ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి పల్లెల్లో రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పొట్టేటి పిల్లలు అనేది మనకి 3 నెలలు 4 నెలలు పిల్లలు, 3 నెలలు 4 నెలల పిల్లలు అనేది మనకి మొత్తం టోటల్ మన అన్న వాళ్ళకైతే 51 పొట్టేలు పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 51 పొట్టేటి పిల్లలు అయితే మనకి పల్లెల్లో రైతు దగ్గర మా విలేజ్లో వచ్చి 42 పిల్లలు ఇప్పించాను. పక్కన వేరే విలేజ్లో వచ్చి ఒక 9 పిల్లలు అనేది ఇప్పించాను. మొత్తం మీద మనకి 51 పొట్టేటి పిల్లలు అనేది మనకి పల్లెల్లో రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పిల్లలు బ్రదర్. గొర్రెల్లో ఉండే పిల్లలని మనం మన SUBSCRIBERకి అయితే కడప జిల్లా విలేజ్ పేరు ఐడియా లేదు, అన్నతో నేను మాట్లాడిస్తాను. మనకి ఇక్కడ పిల్లలు అనేది ఒకసారి రైతుల దగ్గర గొర్రెల్లో నుంచి పెడతారు. ఇక్కడ వచ్చేసి ఇంకా నుంచి మన ఛానల్లో వీడియోస్ ఎలా ఉంటాయంటే, ఈ మధ్యకాలంలో ఇదే పొలం పని మీద కొంచెం బిజీగా ఉన్నా చాలా వరకు రోజుకు ఒక్క వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను నేను. టైం కుదరడం లే, బయట పల్లెల్లోకి వెళ్ళి వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేసేంత టైం కుదరడం లే. ఉదయాన్నే లేయంగానే పొలం దగ్గరికి వెళ్ళిపోతున్నా. అంటే ఆ పనులు కొంచెం ఒక జనవరి కల్లా కంప్లీట్ అయిపోతుంది బ్రదర్. ఇంకా ఈ వారం 10 రోజులు, ఒక 20 రోజుల వరకు ఈ పొలం పని మీద కొంచెం బిజీగా ఉంటాను. అంటే మీరు కూడా అర్థం చేసుకోండి. మార్కెట్ వీడియోస్ కూడా వెళ్ళినప్పుడు మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వాళ్ళకి పిల్లలు ఇప్పించి బండి మాట్లాడి వాళ్ళకి అమౌంట్ అంతా కట్టించి పిల్లలన్నీ కౌంట్ చేసి వాళ్ళన్నీ జాగ్రత్తగా చూసి గేట్ నుంచి బయటికి పంపించేంత వరకు వాళ్ళని చూసుకోవాలి. ఆ తర్వాత ఒకరికైతే ఓకే, ఇద్దరు ముగ్గురు వస్తున్నారు, ఇద్దరు ముగ్గురికి అందరికీ సేఫ్ మంచి పిల్లలు ఇప్పించి మంచి జీవాలు అనేది ఇప్పించి పంపించేలాగా మనకి టైం అనేది దగ్గర దగ్గరగా ఒక్కొక్కరికి గంట 2 గంటలు, ఒక్కొక్కరికి గంట 2 గంటలు పడుతుంది. అట్లా మనం మామూలుగా అందరినీ ఇప్పించి పంపించే లోపల మనకి 9:30 10 అయిపోతుంది టైం. ఆ టైంలో వెళ్ళి మార్కెట్ వీడియోస్ తీయడానికి కూడా ట్రై చేస్తున్నా, కానీ జీవాలు అనేది తక్కువ ఉంటున్నాయి ఆ టైంలో. ఆ టైంలో మీకు చూపించేదానికి కూడా కట్టలు అనేది ఉండవు అక్కడ. ఆ టైంలో వెళ్ళి రేట్లు అడిగేదానికి కూడా అవి అమ్మకుండా ఉంటాయి, వాళ్ళు చెప్పడానికి ఇష్టపడరు. ఒకవేళ చెప్పినా కూడా తక్కువ కట్టలు ఉంటాయి. అప్పుడు ఒక 5 10 అంటే చిన్న కట్టలే ఉంటాయి. కాబట్టి మీకు క్లారిటీ అనేది ఉండదు. ఒకవేళ మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాకపోతే ఖచ్చితంగా మార్కెట్ వీడియోస్ అనేది ఖచ్చితంగా, అంటే ఈ మధ్యకాలంలో దగ్గర దగ్గర గొర్రెల వీడియో పెట్టలేదు, మేకల వీడియో పెట్టలేదు, పెద్ద పొట్టేలు వీడియో పెట్టలేదు, కటింగ్ పర్పస్ జీవాలు పెట్టలేదు, ఫిమేల్ కొదం పిల్లలు అనేది అదే కొదాలు దూడలు అంటే రకరకాల మన తెలంగాణలో దూడలు అంటారు, మన చిత్తూరు మదనపల్లి వాళ్ళు ఏమంటారు అంటే పరాలు అంటారు. ఇంకా మన ఆంధ్రాలో మా ఏరియాలో వచ్చి కొదాలు ఫిమేల్ అని అంటాము. ఇట్లా రకరకాలుగా పిలుస్తారు. అలాంటి వీడియోస్ కూడా చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా మన ఫాలోవర్స్ చెప్తున్నాను, రేపు వారం మన వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఎవరు రాకపోతే ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియో మీకు అర్థమయ్యేలా. ఇక్కడ కొంతమంది వెంకీ అన్న చెప్పిందే చెప్పబాకు, లైవ్ వెయిట్ చూపించబాకు అంటే ఇక్కడ ఒకటన్నా అది దాని వయసు ఎంత ఉంటుంది, లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది, ఇట్లా నీట్గానే చూపిస్తే నేను రేట్ అనేది చెప్తాను. అది మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది, ఇంక వేరేలా అనుకోవద్దు.
ఓకేనా? మార్కెట్ వీడియోస్ అనేది నెక్స్ట్ వారం నీట్గా చూపిస్తాను. ఇంకా పల్లెల్లో రైతుల దగ్గర చాలామంది వెంకీ అన్న మనకు మేకపోతులు కావాలి, మేకలు కావాలని చాలామంది అడుగుతున్నారు. అన్న మన విలేజ్లో గొర్రెలు కట్టలు అనేది ఎక్కువగా ఉన్నాయి. మన విలేజ్లో, పక్క విలేజ్లో కూడా గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి. మేకల కట్టలు ఉన్నాయి కానీ అమ్మే వాళ్ళు తక్కువ ఉన్నారు కట్టలు, మేకల కట్టలు అనేది. ఇంకా ఓటులో మేకపోతు పిల్లలు అంటే మనకి జనవరి టైంలో సేల్ పెడతారు బ్రదర్. జనవరి టైంలో మనకి మేకల్లో ఉండే మేకపోతులు అనేది మనకి అప్పుడు కావాలంటే జనవరి టైంలో సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత మీకు మేకపోతులు అనేది 3 మంత్స్ 4 మంత్స్ అట్లాంటి సేల్ పెడతారు. మా విలేజ్లో ఉన్నాయి, పక్క విలేజ్లో ఉన్నాయి. అలాంటి జనవరి సంక్రాంతి అయిపోయిన తర్వాత మార్కెట్ మేకల వీడియో ప్లస్ మేక పోతుల వీడియో అనేది అప్పుడు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడైతే మనకి ఈ డిసెంబర్ నెల నుంచి మార్చి వరకు ఎక్కువ పల్లెల్లో ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఈ పిల్లలు వచ్చేసి మనకి ఈ బ్యాచ్ వచ్చేసి ఒక రైతు దగ్గర 9 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 9 పిల్లలు, ఒక పిల్ల చిన్న పిల్లగా ఉందని అది తీసేసాము. పోతే 8 పిల్లలు అనేది ఈ బ్యాచ్ అయితే మన అన్న వాళ్ళకైతే ఇప్పించారు. ఈ 8 పొట్టేటి పిల్లలు ఇవి 3 నెలలు 4 నెలల మధ్యలో వయసు బ్రదర్. 3-4 నెలల మధ్యలో వయసు ఉంటే లైవ్ వెయిట్ వచ్చి మనకి దగ్గర దగ్గరగా 12 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద 12 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటాయి. ఒక్కొక్క పిల్ల గురించి నేను చెప్తున్నా. ఒక పిల్ల అనేది మనకి 11-12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ చిన్న పిల్లలు అనేది 3 నెలల పిల్లలు కొన్ని ఉన్నాయి, 4 మంత్స్ పిల్లల మధ్యలో అనేది కొన్ని ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 12 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత అనేది మన అన్న వాళ్ళకి 12,500 బ్రదర్. జోడీ వచ్చి మనకి 12,500కి ఈ బ్యాచ్ అయితే ఇప్పించాం. ఇక్కడ వచ్చి ఇంకొక వేరే రైతు దగ్గర బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 6 పొట్టేలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 6 పొట్టేలు. మన ఛానల్ వీడియో కూడా పెట్టాను నేను. ఈ 6 పొట్టేలు మనకి 14,500 చెప్పారు. ఫైనల్గా మనం ఈ బ్యాచ్ అయితే ఈ బ్యాచ్ 6 పిల్లలు వచ్చి మనకి 13,800 బ్రదర్. 13,800కైతే ఈ బ్యాచ్ అన్న వాళ్ళకైతే ఇప్పించాను. ఫస్ట్ బ్యాచ్ వచ్చి 12,500. సెకండ్ బ్యాచ్ ఇది వచ్చేసి మనకి 13,800కైతే ఈ బ్యాచ్ కొన్నాం. రంగులు అనేది గుర్తులు అనేది వేసుకుంటాం, ఎందుకంటే లోడ్ చేసేటప్పుడు కొదాలో ఏదైనా మిక్స్ అయిందంటే కనుక్కోలేం కాబట్టి పొట్టేళ్ళ వరకే మేము ఈ కలర్ అనేది పెట్టుకున్నాం వారు కలర్ అనేది పెట్టుకున్నాం. లోడ్ అనేది నైట్ టైం చేసాం. డే టైంలో వచ్చి చూసుకున్నాం, కొన్నాం. కొన్న తర్వాత మేము గుర్తులు అనేది పెట్టుకుని సాయంత్రం అనేది సాయంత్రం 4 గంటలకు అనేది అన్న వాళ్ళకి లోడ్ చేస్తాను. అన్న వాళ్ళు మళ్ళీ ఆ విలేజ్కి వెళ్ళి డబ్బులు తీసుకొని అక్కడి నుంచి బండి అనేది అన్న వాళ్ళే తీసుకొచ్చారు. నైట్ 7 గంటలకు వచ్చారు ఇక్కడ మా విలేజ్కి. అక్కడి నుంచి లోడ్ చేసి పంపించే లోపల ఇది వచ్చేసి మనకి మూడో బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి మూడో బ్యాచ్. ఈ ఇంకొక రైతు దగ్గర ఇవి వచ్చేసి మనకి 8 పొట్టేళ్ళు వచ్చాయి బ్రదర్. ఇక్కడ 8 పొట్టేళ్ళు వచ్చాయి. 8 పొట్టేడు పిల్లల్లో మనకి 2 పిల్లలు రిజెక్ట్ చేసాం బ్రదర్. చిన్న పిల్లగా ఒకటి ఉందన్న, ఇంకొక పిల్ల వచ్చేసి మనకి కొంచెం డల్లుగా ఉంది, దాన్ని తీసేసాం. పోతే 6 పొట్టేళ్ళు అనేది ఈ బ్యాచ్ తీసుకున్నాం మేము. ఉదయం వర్షంలోనే, మేము అప్పుడే వర్షం స్టార్ట్ అయింది ఉదయాన్నే, ఆ వర్షంలోనే బేరం అనేది మాట్లాడుకున్నాం, గుర్తులు కలర్లు అనేది పెట్టుకున్నాం. సాయంత్రం వచ్చి డబ్బులు కట్టి బండి అనేది తీసుకెళ్తామన్నారు. ఈ బ్యాచ్ మనకి ఇది వేరే రైతు దగ్గర, అన్నీ మా విలేజ్లోనే రైతుల దగ్గరే గొర్రెల్లో ఉండే పిల్లలు. ఇవి వచ్చేసి ఆల్రెడీ మన ఛానల్ నేను పెట్టాను, బ్యాచ్లో ఎన్ని ఉన్నాయి, రేట్ ఎంత అనేది. ఈ బ్యాచ్ వాళ్ళు వచ్చేసి మనకి 13,000గా ఏమో చెప్పున్నారు. ఫైనల్గా ఈ బ్యాచ్ మనకి 12,000 బ్యాచ్. ఇక్కడ వచ్చేసి ఫైనల్గా మనం 12,000కైతే ఈ బ్యాచ్ పిల్ల 6,000 లెక్కన ఈ బ్యాచ్ 6 పిల్లలు బ్రదర్, 8 పిల్లలు ఉన్నాయి, 2 పిల్లలు రైట్ చేసాం. 6 పిల్లలు మాత్రమే మనం ఇక్కడ 12,000కి అనేది ఈ జోడి అయితే తీసుకున్నాం. ఇంకొక రైతు దగ్గర కూడా వెళ్ళాం, ఆ పిల్లలు కూడా 10 పిల్లలు అనేది చూపిస్తాను. ఆ పిల్లలు చూపించిన తర్వాత రేటు చెప్తాను. ఇది మూడో బ్యాచ్. ఫస్ట్ బ్యాచ్ వచ్చి మనకి 12,500, రెండో బ్యాచ్ వచ్చేసి 13,800. ఇది మూడో బ్యాచ్ బ్రదర్. ఇది మూడో బ్యాచ్ వచ్చేసి మనకి 12,000 పిల్ల 6,000తో అయితే మనం ఈ 6 పిల్లలు అనేది కొన్నాం. ఈ ఇక్కడ రైతుల దగ్గర గొర్రెలు ఉండే పిల్లలు కావాలి. మళ్ళీ చాలామంది వీడియో చూసినా కాల్ చేస్తారు కాబట్టి అర్థం చేసుకున్నా, కాల్ చేసే వాళ్ళు కాల్ చేశారంటే నేను బయటికి వెళ్ళేదానికి టైం కుదరడం లేదు. ఇక్కడ ఇంకొక రైతు దగ్గర ఇది నాలుగో బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి ఈ బ్యాచ్లో వచ్చి మనకి వర్షం పడుతుంది. ఆ వర్షంలోనే మేము రైతుల దగ్గరికి వెళ్ళి గొర్రెల్లోంచి పిల్లలు సపరేట్గా చేసి బేరం అనేది చేసాం బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చి మనకి 10 పొట్టేలు పిల్లలు బ్రదర్. ఇవి కూడా మనకి 3 నెలలు 4 నెలలు మధ్యలో అనేది లైవ్ వెయిట్ అయితే మనకి 3 నెలలు 4 నెలలు మధ్యలో వయసు, 4 నెలలు పిల్లలు అనేది కూడా ఉన్నాయి. 10 పొట్టేడు పిల్లలు బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 12,600 బ్రదర్. 12,600 లెక్కన 10 పొట్టేడు పిల్లలు అనేది 12,600కి నాలుగో బ్యాచ్ అనేది ఇప్పించాను. ఇవి లైవ్ వెయిట్ కూడా మనకి దగ్గర దగ్గరగా 12-13 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 12-13 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ నాలుగో బ్యాచ్ జత ప్రైజ్ అనేది మనకి 12,600 లెక్కన ఈ బ్యాచ్ అనేది మన అన్న వాళ్ళకి ఇప్పించాను. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి 8, తర్వాత బ్యాచ్ వచ్చేసి 6, తర్వాత బ్యాచ్ వచ్చి మళ్ళీ 6, తర్వాత ఈ బ్యాచ్ ఇది వచ్చేసి మనకి 10 పిల్లలు. ఇంకొక బ్యాచ్ కూడా చూపిస్తాను. ఆ బ్యాచ్ కూడా మనకి 12 పిల్లలు వస్తాయి. ఆ బ్యాచ్ కూడా మనకి 12 పిల్లలు వస్తాయి. ఆ పిల్లలు కూడా చూపించిన తర్వాత అవి కూడా రేట్ అనేది మీకు చెప్తాను. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు అనేది ఒకసారి చూపిస్తా. ఇక్కడ వచ్చేసి పిల్లలు అనేది మీకు చూపిస్తే అర్థం వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఆ బేరం అనేది అయిపోయింది. అంటే ఇదే ఈ 10 పిల్లలు చెప్పాను కదా, ఈ పిల్లలు ఇవి నాలుగో బ్యాచ్ చెప్పాను కదా, 10 పిల్లలు. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఆ 10 పిల్లలు ఈ బేరం అయితే మనకి ఫైనల్గా 12,600కి అయితే ఈ బేరం అనేది అయిపోయింది. ఇలాంటి పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి బ్రదర్. ఎందుకంటే ఆ రైతుల దగ్గరికి వెళ్ళి నేను వీడియోస్ తీస్తాను, ఆ వీడియోస్ మీకు పంపిస్తాను. మీకు నచ్చిన తర్వాత మీరు వచ్చారంటే రైతు దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి బేరం అనేది చేసుకుందాం. ఇక్కడ అన్నవాళ్ళు ఈ కంప్లీట్గా కొనేసిన తర్వాత ఇలా గుర్తులు ఎందుకు పెట్టుకున్నామంటే మేము వచ్చేళ్ళకి నైట్ అవుతుంది, ఆ టైంలో కొదాలేయా పొట్టేలే మనకు అర్థం కాదు గుర్తులు పెట్టుకోకపోతే. అందుకని కలర్లు ఏంటన్నా మన కలర్లు చూసి మనం పట్టుకోవచ్చు అనేసి అన్న వాళ్ళకి నేనే ఒక ఐడియా ఇచ్చాను. అన్న వాళ్ళు కూడా కరెక్టే వెంకి, కొదాలు ఏవి ఏంటంటే మన నైట్ టైం కాబట్టి లోడ్ చేసేది అర్థం కాదు కాబట్టి మన కలర్ చూసుకొని పట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఆ బ్యాచ్లు ప్రతి బ్యాచ్ దగ్గర బేరం అయిపోయిన తర్వాత ఈ కలరు అనేది మనం వేసుకున్నాం గుర్తు కోసం. ఇవి వచ్చిన తర్వాత సాయంత్రం కూడా మేము ఈజీగా లోడ్ చేసుకున్నాం కదా, ఎందుకంటే అక్కడ కొదాలు ఉన్నాయా పొట్టేలు ఉన్నాయా చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మేము ఆ కలర్ని చూసి పిల్లల్ని పట్టుకొని లోడ్ అనేది చేసుకున్నాం. ఇక్కడ మనకి ఈ మొత్తం మీద అయితే ఇక్కడ మా విలేజ్లో 42 పొట్టేలు ఇప్పించారు. 42 పొట్టేలు మా విలేజ్లో ఇప్పించా. వేరే విలేజ్లో మా అక్క వాళ్ళ, అంటే మా సొంత మా సిస్టర్ వాళ్ళ అక్కడ ఒక 9 పొట్టేళ్ళు ఉన్నాయి. వాటిల్లో కూడా ఇంకా చిన్నపిల్లలు ఉన్నాయి, అవి వద్దనేసి పాల పిల్లలు వద్దన్న అని చెప్పాను అన్న వాళ్ళకి. వాటిలో ఓన్లీ పెద్ద పిల్లల వరకే అక్కడ ఒక 9 పిల్లలు అనేది ఇప్పించాను. ఆ బ్యాచ్ కూడా మీకు చూపిస్తాను. మొత్తం ఒక బ్యాచ్ కూడా మీకు రేట్ అనేది చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూస్తానండి. ఇది ఇంకొక బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఇంకొక రైతు దగ్గర 12 పొట్టేలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 12 పొట్టేలు. ఇవి కూడా 3-4 నెలల వయసు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కూడా బేరం అనేది మనకి అయిపోయింది. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 12,500 బ్రదర్. 12,500. ఒక్కొక్క రైతు దగ్గర ఒక్కొక్క బేరం అనేది ఉంటుంది, ఎందుకంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్కలా చెప్తుంటారు. పిల్లల బట్టి మనం రేట్ అనేది మాట్లాడతాం. ఇక్కడ పిల్లలు ఏ సైజు ఉన్నాయి, పిల్లలు పెద్ద పిల్లలు ఎన్ని ఉన్నాయి, మీడియం పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది, పాల పిల్లలు ఏదైనా ఉంటే తీసేసి మనం మంచి పిల్లలు ఇక్కడ ఇంకా ఇంకొక 10 పిల్లలు కూడా ఉన్నాయి పాల పిల్లలు అనేది. అంటే 3 నెలలు లోపల 2 2.5 నెలలు అలాంటి పిల్లలు నేను వద్దని చెప్పేశాను. ఎందుకంటే అన్న వాళ్ళ కాడ కూడా ఇబ్బంది పడతారు, పాల పిల్లలు వద్దనేసి. ఓన్లీ 3 మంత్స్ దాటిన పిల్లలు మాత్రమే ఇక్కడ 12 పొట్టేలు, మొత్తం 22 పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం 22 పిల్లలు ఉన్నాయి. వాటిలో ఓన్లీ మేము 12 పిల్లలు మాత్రమే, 3 నెలలు దాటి 4 నెలలు 3 నెలల మధ్యలో వయసు పిల్లలు 12 పిల్లలు మాత్రమే. ఇది ఐదో బ్యాచ్ బ్రదర్. ఈ ఐదో బ్యాచ్ వచ్చేసి మనకి 12,500 రూపాయలు జోడి వచ్చి మనకి 12,500 లెక్కన ఈ బ్యాచ్ అనేది ఇప్పించాను. ఇట్లా మనకి రైతుల దగ్గర అనేది ఉండే వీడియోస్ అయితే పెడతాను బ్రదర్, ఎందుకంటే టైం కుదరడం లేదు. ఎందుకంటే మనకి పొలాల పనుల వల్ల తీయడానికి కుదరడం లేదు. ఖచ్చితంగా ఈ ఫ్రీగా అయినాకంటే ఖచ్చితంగా మన రేపు ఖచ్చితంగా ట్రై చేస్తాను. రేపు మా బయట విలేజ్ల్లోకి వెళ్ళి రైతుల దగ్గర ఉండే జీవాలు అనేది ఈ పొట్టేడి పిల్లలు అనేది ఎక్కువ మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, వెంకయ్య మాకు 100 కావాలి, 50 కావాలి, 70 కావాలి అంటున్నారు. ఖచ్చితంగా మీకోసం రేపు ఖచ్చితంగా టైం చూసుకొని మరి పల్లెల్లో రైతుల దగ్గరికి అనేది వెళ్తాం. అన్న వాళ్ళు అక్కడ అయిపోయిన తర్వాత నైట్ అన్న వాళ్ళే బండి తీసుకొచ్చారు. ఇక్కడ ఎవరి దగ్గర లోడ్ చేసేటప్పుడు లోడ్ చేసుకుని కౌంట్ చేసుకొని ఎవరి డబ్బులు వాళ్ళు కట్టేసి అన్న వాళ్ళని పంపించే లోపల 9:30 అయింది బ్రదర్. అదే టైం గురువారం రోజు పెట్టాల్సిన వీడియో ఇది. గురువారం పెట్టాల్సిన వీడియో ఈరోజు ఏం వారం? సోమవారం. సోమవారం అనేది ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఆ రోజు నైట్ వర్షం పడుతుంది. ఆ రోజు గురువారం నైట్ మళ్ళీ నేను గూడూరు మార్కెట్కి వెళ్ళాలి. అన్న వాళ్ళకి లోడ్ చేసి పంపించిన తర్వాత నేను అక్కడి నుంచే మా అక్క వాళ్ళ విలేజ్ నుంచే మన ఊరు బండి వస్తుంటే ఆ బండిలో నేను మళ్ళీ అదే బండిలో గూడూరు మార్కెట్కి అనేది వెళ్ళిపోయాను దారి. ఎందుకంటే అన్న వాళ్ళు వచ్చేళ్ళకి మా విలేజ్కి ఏడైపోయింది. ఇక్కడ మా విలేజ్లో జీవాలన్నీ లోడ్ చేసుకొని మళ్ళీ మా అక్క వాళ్ళు 30 కిలోమీటర్ల దూరం మళ్ళీ అక్క వాళ్ళ ఊరికి వెళ్ళి అక్క వాళ్ళ విలేజ్లో ఉండే గొర్రెల్లో ఉండే పిల్లలు ఆ వీడియో తీయలేదు వేరు. ఆ వీడియో ఎందుకు తీయలేదంటే నైట్ చీకటి పడిపోయింది. అక్కడ ఆ లైట్ అనేది లేకపోవడం వల్ల ఆ వీడియో అనేది తీయలేకపోయాను. 9 పిల్లలు అవి వచ్చేసి మనకి 11,500 బ్రదర్. 11,500 కొంచెం చిన్న పిల్లలు, అంటే 3 నెలలు వయసు ఉంటుంది. 11,500 లెక్కన ఆ 9 పిల్లలు అనేది ఇప్పించాను. ఇలా మీకు పల్లెల్లో కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే రాండి బ్రదర్. మీరు వచ్చారంటే రైతుల దగ్గరకు అనేది వెళ్దాం. మీకు ఎలాంటి పిల్ల కావాలి ఏంటి అనేది నేను మీకు చూపించి ఇలాంటి పిల్ల తీసుకోవద్దు, ఇలాంటి పిల్ల అయితే మీరు ఇబ్బంది పడతారు అని నేను ముందు మీకు చెప్తాను. కాదన్నా మేము చిన్నపిల్ల పెంచుకుంటామంటే అది మీ ఇష్టం బ్రదర్. ఏదైనా సరే నేను మీ మంచి కోసం చెప్తాను, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే, రేపటి నుంచి ఖచ్చితంగా నేను పల్లె లేక అనేది రేపు వెళ్ళేసి 3 months 4 months పిల్లలు అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఈ ఫామ్ చేసే వీడియోస్ కానీ బయట మార్కెట్ వీడియోస్ కానీ జనవరి తర్వాత 2025 నుంచి స్టార్ట్ చేస్తాను బ్రదర్. కాబట్టి మీరు కూడా అర్థం చేయండి. ఎందుకంటే ఈ పొలం పనుల మీద జనవరి వరకు కొంచెం బిజీగా ఉంటాను. కాబట్టి బయట ఫామ్ చేసే మార్కెట్ వీడియోస్ ఈ సంవత్సరం 2024 అయితే చేయలేను. కొత్త సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తాను వారు. మనకు కొత్తగానే వీడియోస్ ఉంటాయి, కొత్తగానే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ వారం 10 రోజుల్లో నాకు కూడా ఈ పొలం పనులు అనేది కంప్లీట్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత 2025 కొత్త సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తాను ఫామ్ యూజ్ చేసే వీడియోస్ ప్లస్ బయట మార్కెట్లు వీడియో తీయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఓకే, ఇక్కడైతే మనకి లోడ్ అయితే అయిపోయి వచ్చింది బ్రదర్. లోడ్ అయితే అయిపోవచ్చింది. ఇక్కడ మనకి అమౌంట్ కట్టించిన తర్వాత మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మొత్తం ఈ మనకి బ్యాచ్ల వారీగా చెప్పాను. రేట్ ఆల్రెడీ నేను చెప్పేశాను. ఇంకా అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడిస్తాను. ఎందుకంటే అన్న వాళ్ళు వచ్చిన అడ్రస్ ఎక్కడ, అన్న వాళ్ళ పేర్లు ఏంటి, మొత్తం ఎన్ని కొన్నాం, ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ కూడా నేను అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. ఏదైనా సరే బ్రదర్, పల్లెల్లో రైతు వారీగా ఉండే వీడియోస్ ఎలా ఉంటాయంటే మనం ఏదైనా చెప్పామంటే జెన్యున్గానే ఉంటుంది, మనం చెప్పిన విధంగానే ఉంటుంది. పిల్లలు కూడా రీజనబుల్ రేట్ అయితే
కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. ఇట్లా పల్లెల్లో రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పిల్లలు కావాలనుకుంటే వాళ్ళు కాల్ చేస్తుంటే ఫోన్లో అనేది పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బ్యాడ్ కామెంట్ పెట్టిస్తుంది ఎవరో నాకు తెలుసు, పెడుతుంది ఎవరో నాకు తెలుసు. ఇక్కడ ఎవరు టాలెంట్ వాడిది, ఎవరు బ్యాడ్ కామెంట్ పెట్టంగా నేను బ్యాడ్ అయిపోను. అది నేనేంటో మా ఫాలోవర్స్కి తెలుసు, చూసే జనాలకు తెలుసు. నాకు తోడు నాకు అన్నిటికంటే ఆ దేవుడు అన్నుంది, ప్లస్ నా ఫాలోవర్స్ అన్న ఉండగా నన్ను ఎన్ని కామెంట్లు ఎన్ని కుక్కలు వాగినా ఎవరేమి నన్ను చేయలేరు. ఓకేనా? మన సబ్స్క్రైబర్ మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, ఎన్ని కొన్నాం అనేది ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం.
అన్నా, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్?
కడప జిల్లా కమలాపురం మన తాలూకా నుండి వచ్చాం.
కడప జిల్లా కమలాపురం.
తాలూకా.
ఓకే, మన వీడియో చూసి చాలా మంది తెలంగాణ వాళ్ళే కాదు, మన వాళ్ళు కూడా వచ్చి కొనాలనే ఒక ఉద్దేశంతో మీరు నిన్నే మాట్లాడారు.
లే,
అన్న, మనం మొత్తం ఎన్ని పిల్లలు కొనున్నాం అన్న?
51 పిల్ల ఉన్నాము, ఒక
ఓకే, ఇక్కడ
51 పిల్ల, ఒక
మేకపోతు.
రేట్ అనేది టాలీ చేస్తున్నారు.
మేకపోతు పిల్ల, దాంతోపాటు అంటే పొట్టేళ్ళు 51, మేకపోతు కాకుండా.
51. 51. కాకుండా.
ఓకే, మన విలేజ్లో వచ్చేసి 42 పిల్లలు కొన్నాం, వేరే విలేజ్లో వచ్చి ఒక 9 పిల్లలు కొన్నాం.
42.
అన్న, మనకి ఎట్లా పడినాయి మనకి రేట్ అన్న, జత ప్రైజ్ ఎట్లా పడినాయి?
యావరేజ్ 12,000 పడింది.
12,000తో అట్లా పడ్డాయి. అంటే మనం రకరకాలుగా కొన్నాం, 11,000కి, 11,500కి, 13,000కి అట్లా రకరకాలుగా కొన్నాం.
పడ్డాయి. రకరకాల కొన్నాం.
యావరేజ్ మీద 12,000 లెక్క అయితే పడింది.
పడింది.
ఓకేనా? మీరు ఈ బ్యాచ్ ఫస్ట్ బ్యాచేనా?
ఇది మీ దగ్గర తీసుకున్న ఫస్ట్ బ్యాచ్. మీ అయితే జిడిపి కూడా తీసుకోవడం ఫస్ట్ చూసాము, First time.
ఖచ్చితంగా ఫస్ట్ టైం. ఖచ్చితంగా అన్న, మీరు ఇప్పుడు జాగ్రత్తగా మేపి మళ్ళీ నేనే అమ్మిస్తా. మీ మైదుకూరులో అక్కడ అమ్ముతాయో అమ్మవో తెలియదు కానీ నేనే పంపిస్తాను మీ దగ్గర.
ఓకే, అమ్ముతా అమ్ముతా అమ్ముతా.
పిల్లలు మంచిగా వ్యాక్సిన్ అయితే వేసేస్తున్నారు కదా, వేయని పిల్లల వరకు
కొన్ని వేసాం, కొన్ని పెట్టాం, గుర్తులు పెట్టాంలే.
పీపీఆర్ వేసిన పిల్లలకి వేయొద్దు, వేయకుండా ఉండే పిల్లలు మాత్రం వ్యాక్సిన్ వేయండి.
మీ మామయ్య ఇప్పుడు ఎట్లా వేసాం?
ఆయన ఇలా వాటికి కూడా వేయండి, ఆయన కూడా ఇలా, మా బావ కూడా ముదురు పిల్లలకు కూడా వేసేయండి.
ఓకే. ముదురు పిల్లలు కూడానా? ఓకే ఓకే ఓకే, thank you.
ఏ పిల్లలకి ఇలా మీ ఓటుకు కూడా వేసేసేయండి, సరేనా?
సరే, వెంకటరామరెడ్డి నా పేరు.
ఓకే, మన పేరన్నా? వెంకటరామరెడ్డి అన్నా.
మా బావ రామిరెడ్డి వ్యాపారస్తుడే.
రామిరెడ్డి వ్యాపారస్తుడు. ఎర్రగొర్రెలు మాత్రం నువ్వే చెప్పాలి. మీ number ఏదైనా ఉంటే కాంటాక్ట్ చేస్తాను.
Okay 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 okay, thanks నా.
Okay, thank you అన్న.